కదులుదాము కదము దొక్కి అడుగుదాము హక్కులన్నీ,
కదులుదాము కదము దక్కి అడుగుదాము హక్కులన్నీ,
అరే బతుకు పోరు బాటలకు బావితరం జాడలకు,
బతుకు పోరు బాటలకు భావితరం జాడలకు.
నడువే అరెరరే నడువే బలె బలె నడువే నాయన పోదాం గంగాపుత్రుల గర్జన.
స్టార్ట్.
మనం ఈరోజు మనం బోడుప్పల్ గ్రామం, మేడిపల్లి మండల్ అయితే కుంట దగ్గర ఉన్నాము. దాదాపు చూస్తూ ఉంటే మొత్తం కుంట కూడా కబ్జా అయిపోయినట్టు అనిపిస్తూ ఉన్నది. ఎఫ్టీఎల్ లేదు, ఏది లేదు, శిఖంలో లేదు అంటున్నది. ఇలా మధ్యలోకి వెళ్ళి మిషన్ బయలుతో పైప్ పోవడంతో అవతల పక్క మొత్తం మట్టి నింపడము, మొరం పోయడము, దాంతోపాటు ఆ కట్ట మొత్తం ఎంక్రోచ్ అయ్యారు. అవన్నీ ఇళ్ళన్నీ ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉన్నట్టున్నాయి. దాంతోపాటు ఆ కట్ట చూసుకుంటే మనం లాస్ట్ దాకా ఉన్నది, అక్కడ మొత్తం ఎంక్రోచ్ అయింది. ఎంక్రోచ్ అయ్యి మొత్తం కట్ట అంతా కబ్జా చేసేసి అక్కడ ఇల్లు కూడా మొత్తం కట్టేసిన పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఇంకో ఇక్కడ మేము తెలుసుకున్న సమాచారం మేరకు ఏదైతే వర్షాకాలం ఏదైతే ఉందో ఆ ఇళ్ళకు మొత్తం వాటర్ పోతూ ఉంటాయి. అంటే మనము చెరువులు కాపాడాలని చెప్పి ఒక ప్రభుత్వం ముఖ్య ఉద్దేశంతో చేస్తూ ఉన్నది కాబట్టి మేము ప్రభుత్వానికి ఒక ఇక్కడ నుంచి విన్నపం చేస్తూ ఉన్నాము. ఇక్కడ బోడుప్పల్ నుంచి దయచేసి ఈ కుంట ఏదైతే ఉందో ఈ కుంటను కాపాడాలని చెప్పేసి దీన్ని ఒక మినీ ట్యాంక్ బండ్ లెక్క ఇక్కడ సరౌండ్లా ఉన్నటువంటి కాలనీ వాసులకు అందుబాటులో ఉండాలంటే దీన్ని ఒక మినీ ట్యాంక్ బండ్ చేయాలి. దాంతోపాటు ఇక్కడ మన వాళ్ళకు కూడా ఉపాధి దొరు దొరుకుతుంది కాబట్టి ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి మేము కూడా ఇక్కడ నుంచి ఒక చిన్న వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి ఈ కుంటలు చెరువులు కాపాడితేనే రేపటి రోజున ప్రజలకు మనకు భవిష్యత్తు ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ కుంటను కాపాడాల్సిన బాధ్యత మనతో పాటు ప్రభుత్వానికి కూడా ఉంది కాబట్టి దీన్ని ఎంక్వైరీ చేయాలి. అసలు ఏమైతుంది, ఏం జరిగింది, ఎందుకు ఇంత కబ్జా అయిపోయింది? ఈ కట్టను చూస్తూ ఉంటే చాలా పెద్ద కుంట లెక్క ఉన్నది, కానీ ఇక్కడ చూస్తూ ఉంటే దాదాపు ఒక రెండు ఎకరాలు ఏమున్నట్టున్నది. ఇది కూడా ఇక్కడ మేము బోర్డు చూసినాము. ఇక్కడ ఆల్రెడీ ప్రభుత్వ భూమి ఉన్నది. ఈ కబ్జా అయిపోయింది, ఎవరు కూడా దీన్ని కబ్జా చేయడానికి వీలే అని చెప్పి హెచ్చరిక బోర్డు ప్రభుత్వం కూడా పెట్టడం జరిగింది తహసీల్దార్ ఆఫీస్ నుంచి.
హెచ్చరికలు జారీ కూడా చేశారు.
ఈ విషయం చూస్తేనే అర్థమవుతా ఉన్నది ఎంత కబ్జా అయిపోయింది అనేది. ఎఫ్టీఎల్ లోపల మొత్తం కట్ట కథం కబ్జా చేసుకుంటూ వచ్చి మొత్తం చేయడం జరిగింది కాబట్టి ప్రభుత్వం కూడా దీన్ని స్ప స్పందించాలి. దాంతోపాటు ఇక్కడ ఏదైతే సొసైటీ ఉన్నాయో వాళ్ళు కూడా స్పందించాలి. దీన్ని ఎఫ్టీఎల్తో పాటు మొత్తం పునర్నిర్మాణం చేస్తూ ప్రజలకు అందుబాటులోకి కుంటను తీసుకురావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ నుంచి నీటి వనరులు కాపాడాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నీటి వనరులను కాపాడాలి.